నమస్తే అండి, నా పేరు ఇట్టే చౌడయ్య, గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం పాతరెడ్డిపాలెం గ్రామం. మేము Tractor స్ప్రే వాడతాము
అన్న మీరు ఏ స్ప్రే వాడుతున్నారన్నా?
అన్న. ఇది శక్తిమాన్ రక్షక్ ఫోర్ హండ్రెడ్ అన్న. మ్యాక్సిమం నాలుగు వందల లీటర్ల కెపాసిటీ, నాలుగు వందల లీటర్ల కెపాసిటీ.
నాలుగు వందల లీటర్లు.
ఇది బూమ్ స్ప్రేయర్ అంటారు. ఇది వచ్చేసి నలభై అడుగుల ఏరియాని కవరప్ చేసిద్ది, నలభై అడుగుల ఏరియాని కవరప్ చేసిద్ది.
నలభై అడుగులు.
ఇది మనం ఆటోమేటిక్ ఫోల్డ్ కాదు, మాన్యువల్ ఫోల్డ్. మనం కావాలనుకున్నప్పుడు ఇట్లా చేలోకి వెళ్ళినా మనం చేను అయిపోయినాక ఇట్లా మడత వేసుకొని ఈ ఇట్లా మడత వేసుకోవాలి రెండు. మన ట్రాన్స్పోర్ట్ అప్పుడు ఇట్లా మడత వేసుకోవాలి.
ఓకే అన్న.
మనం చేలోకి వెళ్ళినప్పుడు మామూలుగా ఈ లాక్ వేసుకొని ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు చేలోకి వెళ్ళినాక.
Okay, portable.
Foldable foldable boom sprayer.
అన్న ఎన్ని అడుగులు అన్న లెంత్ ఎంత?
ఇది నలభై అడుగులు వచ్చిద్దనా.
Single time.
Single time నలభై అడుగులు ఏరియాని కవరప్ చేసిద్ది,
ట్యాంక్ కెపాసిటీ ఎంత అన్న?
నాలుగు వందల లీటర్లు. ఇది మనం పైరు ఎత్తును బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కిందకి మీదకి. ఈ ఈ స్టాండర్డ్ ఫీటింగ్ కాదు, దీన్ని స్లైడర్ అంటారు.
ఏనా?
దీన్ని మనం పైరు ఎత్తును బట్టి మొక్క చిన్న మొక్క అప్పుడు కిందకి దింపేసుకోవచ్చు, ఇంకా అడుగు నుంచి పది అడుగులు ఎత్తు లేపుకోవచ్చు.
ఓకే ఓకే. ఏమేం పంటలకు వాడతారు నెయ్యి?
దీన్ని ఎక్కువగా మిర్చి, మినుము, కంది, శనగ, తెల్లజొన్న. తెల్లజొన్న మనం నాలుగు స్ప్రేలు దాకా కొట్టుకోవచ్చు. మొక్కజొన్న రెండు స్ప్రేలు కొట్టుకోవచ్చు. ఇకపోతే మినుము, కంది, తెల్లజొన్న, మొక్కజొన్న ఇక అన్ని పర్పస్ వాడుకోవచ్చు.
అంటే ఏ పంటలకైనా కొట్టుకోవచ్చు,
వరి తప్పించి మిగతా కొట్టుకోవచ్చు.
వరి తప్పించి మిగతా కొట్టుకోవచ్చు.
వరిలో ఏంటంటే బురద ఉండిద్ది కాబట్టి దిగపాటు ఎక్కువ, దిగపాటు ఎక్కువ మీద వెళ్ళలే కొట్టలేం మనం. ఈ కారుతడి పంటలు, మెట్ట మెట్ట పంటలకు అన్నిటికీ కొట్టుకోవచ్చు, అన్నిటికీ కొట్టుకోవచ్చు.
మెత్త పంటలకి అన్నింటికి కొట్టుకోవచ్చు,
మిర్చిలో కూడా కొట్టుకోవచ్చు.
మిర్చిలో కొట్టుకోవచ్చు.
మిర్చి పర్పస్ కొంతమంది ఎక్కువ వాడతారు, మిర్చి పర్పస్ ఎక్కువ వాడుతూ ఉంటారు.
అన్న నలభై అడుగులు లెంత్ కదా, ఎన్ని స్ప్రేస్ ఉంటాయి అన్న దీనికి?
దీనికి ఇరవై నాలుగు నాజిల్స్ వస్తాయన్నా,
ఇరవై నాలుగు నాజిల్స్.
ఇరవై నాలుగు నాజిల్స్ వస్తాయి. ఇవి మనం కావాలనుకుంటే ఆపేసుకోవచ్చు.
ఎలా అన్న?
దీన్ని మనం ఇట్ట కిందకు ఉంది కదా, ఇట్ట సైడ్కి తిప్పేసామంటే ఈ నాజిల్ ఆఫ్ అయిపోయింది, ఈ నాజిల్స్ స్ప్రే అయిపోతాయి.
ఆఫ్ అయిపోద్దా? ఓకే ఓకే.
ఇవి ఎక్కువగా ఎందుకు ఉపయోగపడతాయి అంటే మనకి కందిలో Spraying అప్పుడు ఉపయోగపడతాయి.
కందిలో.
కందిలో ఏంటంటే ఇవి కంది డిస్టెన్స్ ఎక్కువ పెడతా ఉంటారు. మెట్ట ప్రాంతాల్లో మినుము మన కలిపేసే పంటలు మినుము కంది కలిపి పెడతారు. అప్పుడు ఏంటంటే కంది సాలుకి సాలుకి మధ్యలో ఎడమ వచ్చింది. అప్పుడు ఈ నాజిల్ ఏమైందంటే మనకి మందు స్ప్రే నేల కొట్టి తప్పించి మొక్కకు పడదు. అట్లా స్ప్రే వేస్ట్ అవ్వకుండా ఉండడానికి, మందు వేస్ట్ అవ్వకుండా ఉండడానికి దీన్ని మనం బ్లాక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఈ నాజిల్ బ్లాక్ చేసుకోవచ్చు, మిగతా నాజిల్ మనం ఏ నాజిల్ కావాలంటే ఆ నాజిల్ ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకోవచ్చు అన్నమాట, ఆఫ్ చేసుకోవచ్చు.
ఆఫ్ చేసుకోవచ్చు. అన్న ఇది వన్ అవర్ ఒక గంటలో ఎన్ని ఎకరాలు కొట్టిద్ది అన్న స్ప్రే?
గంటకి ఐదు ఎకరాలు స్ప్రే చేసిద్ది, ఐదు ఎకరాలు స్ప్రే చేసిద్ది.
గంటకు ఐదు ఎకరాల కెపాసిటీ.
దీ ఈ Spraying ఏంటంటే నానో Spraying అంటారు.
Nano spraying.
Nano spraying అంటారు.
దీనివల్ల యూజింగ్ ఏంటన్నా?
దీనివల్ల యూజింగ్ ఏంటంటే పైకి ఎలాబరేట్ అవ్వదు మందు. మనం కొట్టిన మందు కొట్టినట్టు ఎప్పటికైనా మొక్కకే ఉండిద్ది, మొత్తం కవరప్ చేసిద్ది. దీంట్లో ఇంక ఈ ట్యాంకీలో ఇంకో స్పెషాలిటీ ఉంది.
ఏంటన్నది?
దీంట్లో మిక్సర్ ఫెసిలిటీ ఉంది.
మిక్సర్.
మిక్సర్ అంటే మనం మందు ట్యాంక్ ఫిల్ చేసినాక మనం మందు పో మందు మందు పోసుకొని బైపాస్ ఆన్ చేసుకున్నామంటే మందు మొత్తం ఒకే క్వాంటిటీ. మనం పొడి మందులు వేసుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే ట్యాంకీలో అడుక్కు పెరిగిపోయింది. అడుక్కు పెరిగిపోయినప్పుడు ఆ మందు మనకు రైతుకు లాసు.
ఓకే ఓకే.
అది అందరూ చూ అందరూ పట్టించుకోరు. అడుక్కు పెరిగిపోతాయి మన పొడి మందులు.
ఓకే అన్న.
దీంట్లో పొడి కాకుండా పేరుకోకుండా మిక్సర్ ఒకటి ఉండిద్ది. ఇక ఇక్కడ ఈ మిక్సర్ ఒకటి ఉండిద్ది ఇక్కడ.
ఓకే అన్న.
ఇది మిక్సర్ ఏం చేసిద్ది అంటే కింద వాటర్ని పైకి నెడతా ఉండిద్ది.
పుష్ చేస్తూ ఉంటుంది.
పైకి పుష్ చేయడం వలన ఏంటంటే కింద మందు పేరుకుపోకుండా పైకి రొటేషన్ అవుతూ ఉంటుంది. కింద మందు పైకి పై కింద మందు పైకి వెళ్ళడం వలన మనకు మందు పైన ఫస్ట్ ఫిల్ చేసేటప్పుడు ఏ క్వాంటిటీలో ఉండిద్దో అయిపోయినా కూడా అదే క్వాంటిటీలో ఉండిద్ది.
ఓకే, లెవెల్ మెయింటైన్ చేసిద్ది.
లెవెల్ మెయింటైన్ చేసేది. కొన్ని మందులకి ఏంటంటే పైనుంచి కింద కడుక్కు పెరిగిపోవడం వలన ఏంటంటే నీళ్లు పలసన అయిపోతాయి. కాసేపటికి ఒక టెన్ మినిట్స్ ఫోన్ చేయగానే కింద కడుక్కు క్వాలిటీ తగ్గిపోయింది అనమాట. అలా అడుక్కు పెరిగిపోయింది.
పెరిగిపోతాయి.
ఇలా కాకుండా దీనికి మిక్స్ రావడం వలన మందు నీళ్ళు ఒకే క్వాంటిటీలో వస్తాయి, మనకు అంతా బాగుంటుంది.
అన్న మామూలుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అన్నది?
ఇది మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను అన్న.
ఎక్కడ కొన్నారన్న దీన్ని?
మేము ఇది శక్తిమాన్ శక్తిమాన్ కంపెనీ నుంచి కొన్నాం అన్న.
ఎక్కడ, ఏ ఊర్లో కొన్నారు?
మనకి ఎక్కడైనా లోకల్ డీలర్ ఎవరన్నా ప్రొవైడ్ చేస్తారు అన్న.
ఎంత ఖర్చు అయిందన్న మనకి?
ఇది నేను కొన్నది రెండున్నర లక్ష కన్నా. పైన మాకు ఒక మూడు లక్షలు ఈ చైన్స్, ఈ ఇవి నలభై అడుగులు అవడం వలన ఈ చైన్స్, ఈ రూఫు, ఈ కొంచెం కస్టమైజ్డ్ అటు ఇటు ముందుకు పోకుండా ఈ యాంగిలర్లు కస్టమైజ్ చేసుకోవడానికి ఒక పాతిక వేలు ఖర్చు అయింది.
అంటే మీరు సొంతగా చేయించుకున్నారా అవి?
సొంతంగా చేసుకున్నాం అన్న మేము.
ఆ చైన్ రాడ్స్ అన్నీ
చైన్ రాడ్స్ మొత్తం మేము ఓన్గా చేసుకున్నాం.
ఓన్గా చేయించుకున్నారు.
ఓన్గా చేసుకున్నాం.
ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారు అన్నది సుమారు?
ఇది మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు వాడు. మీరు టాటర్ అంతేనా?
ఇంకా టాటర్ నేను సోలిస్ కంపెనీ వాడుతున్నాను. ఆ Solis five zero one five fifty H P.
ఆ టాటర్కి ఫిట్ చేసుకున్నారా?
టాటర్కి ఫిట్ చేసుకున్నాం, కస్టమైజ్డ్గా ఫిట్ చేసుకున్నాం. అంటే కొంచెం టాటర్కి కొంచెం బాగా Spraying బాగా రావడానికి కొంచెం బాగా ఇది చేసుకున్నాం.
అన్న ఈ చక్రాలు ఏంటన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి ఇది అన్న.
ఇవి సాలిడ్ వీల్స్ అంటారు. అవి ఎక్కువగా ఏంటంటే పంట ఎక్కువ నష్టపోకుండా తక్కువ తక్కువ దాంట్లో వెళ్తూ ఉంటుంది మనకి. మనం మిగతా టైర్లు చూసుకున్నట్టు టాటర్లే టైర్లు చూసుకున్నట్టయితే సాలు సాలు తొక్కుతాయి.
ఓకే ఓకే.
ఈ టైర్లు ఏంటంటే సాలు సాలు తొక్కకుండా తక్కువ పైరు నష్టం చేసిద్ది. మిర్చికి మిర్చికి కానీ గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ అవడం వలన పంట కూడా తగలదు.
తగలదు.
మనం మిగతా టైర్లు చూసుకున్నట్టయితే గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ అవడం వలన తలలు తగులుతూ ఉంటాయి.
అవునవును,
ఇదేంటంటే గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ అవడం వలన ఏంటంటే పైరు కింద ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది,
ఫ్రీగా వెళ్ళిపోతాం. మిర్చికి వాటికి కానీ తగలకుండా లాస్ట్ మనం మిరగాయలు కోసుకున్న దాకా కూడా కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. అన్న ఇప్పుడు ఈ స్ప్రేయర్తో మనం ఏ పొడి మందులు కూడా కొట్టుకోవచ్చా లేదంటే ఓన్లీ లిక్విడ్సేనా?
లిక్విడ్స్ అంటే లిక్విడే, పొడికి పనికిరావు, పొడికి పనికిరాదు.
పొడికి పనికిరాదు, ఓన్లీ లిక్విడ్సే.
ఓన్లీ లిక్విడ్ అంటే పొడి మందులు నీళ్ళలో కలుపుకొని కొట్టుకునే ఏదైనా కొట్టుకోవచ్చు, ఏదైనా కొట్టుకోవచ్చు.
నీళ్ళలో కలుపుకొని కొట్టుకుని ఏదైనా కొట్టుకోవచ్చు. అన్న మీరు Tractor కి కస్టమైజర్ చేయించుకున్నా అన్నారు కదా, ఈ స్ప్రేయర్ కొన్నాక ఏమేమి చేయించుకున్నారన్న?
అన్న మేము కస్టమైజ్ చేయించుకుంది సైడ్ మడ్గార్ టైప్లో ఈ కస్టమైజ్డ్ ఒకటి చేయించుకున్నాం అన్న. ఏంటంటే ఈ సాలిడ్ వీల్స్ అవడం మూలాన, ఎత్తు అవడం మూలాన మనిషి కూర్చోడానికి కానీ ఏమి ఉండవు. మామూలు మడ్గారులు పట్టవు, దీనికి తీసేయాల్సి వచ్చింది. తీసేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే సపరేట్గా ఈ టాప్ ఒకటి తయారు చేసి టాప్ తయారు చేసుకొని ఎండ తగిలినప్పుడు మందులు కంటిన్యూషన్ కొడుతుంటే ఎండలో ఎక్కువసేపు స్ప్రే చేయలేము. అందుకని టాప్ తయారు చేసి టాప్కు సరిపోను మడ్గారులు పెట్టి ఈ కస్టమైజ్ చేసుకున్నాం. మళ్ళీ సోలార్ కూడా చేయించుకున్నాం మనం.
వాటికి సోలార్ కూడా అటాచ్.
సోలార్ అటాచ్మెంట్ మనకు కావాలనుకున్నప్పుడు ఈ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. లాక్ తీసేసి బ్యాక్ పుష్ చేస్తే మనకి సోలార్ యాక్టివేట్, సోలార్ అని అయిపోయింది.
మనం సోలార్ ఓకే ఓకే, అది ఇంక సోలార్ అన్న.
సోలార్ అన్న. మనం ఏంటంటే ఇప్పుడు రైతు ఒక్కొక్కసారి చేలు కారు చూసేసి రైతుని చూసి ఇది చేస్తారు. ఇక ఈ ఫ్యాన్లు వేసుకొని కూర్చోవచ్చు అనమాట. మనం సపరేట్ బ్లేయర్ అని ఫ్యాన్ వేసుకున్నాం, ఫ్యాన్లు వేసుకున్నాం.
ఫ్యాన్లు వేసేసుకోవచ్చు.
ఈ ఫ్యాన్లు తయారు చేసాం,
ఫ్యాన్లు మీరు కస్టమైజ్ చేయించుకున్నారు.
కస్టమైజ్ చేయించుకున్నాం. ఎందుకంటే మనం రైతు ఒక్కొక్కసారి ఏంటంటే మన పొలంలో కొడతను చూసి పక్క రైతు వస్తాడు, నా చేను కొట్టాలయ్యా, నేను మందులు తెచ్చుకుంటాను, నాది ఒక ఐదు ఎకరాలు ఉంది, మందులు కొట్టాలి మీరు అంటాడు. అప్పుడు ఇట్లా పొలాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో చెట్లు ఉండవు, అప్పుడు ఎండలో కూర్చోవాలంటే కూర్చోలేమని చెప్పేసి అని సోలార్ పెట్టుకొని ఫ్యాన్లు బిగించుకున్నాం. అప్పుడు ఏమైందంటే బ్యాటరీ మీద లోడ్ పడకుండా మనకు ఫ్రీ సోలార్ మీద కరెంట్ వచ్చింది, మనకి ఇబ్బంది ఉండదు.
అది ఎంత ఖర్చు అయిందన్న సోలార్?
సోలారు మూడు వేలు ఖర్చు అయిందన్న, మూడు వేలు ఖర్చు అయింది సోలార్, సొంత ఓను.
మూడు వేలు ఖర్చు అయింది మొత్తం మీ సొంతగా చేసుకున్నారు. అన్న ఇది ఈ రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేసిద్ది అన్న? ఎంత కెపాసిటీ?
రోజుకంటే మనకి పైర్ల మీద అయితే మటుకి నలభై ఎకరాలు స్ప్రే చేయొచ్చు అన్న. పై అంటే మొక్కలు మొక్కలు నాటినాక. గడ్డి మందులు అయితే స్టాంపులు కానీ, స్టాంప్ అయితే డెబ్బై నుంచి ఎనభై ఎకరాల దాకా స్ప్రే చేయొచ్చు, ఎనభై ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
డెబ్బై ఎనభై ఎకరాలు. ఓకే అన్న. అంటే పైర్లు అంటే బాగా పెరిగినాయి.
పెరుగుతీ మనం పైరు నష్టపోకుండా తిప్పాలి కాబట్టి నిదానంగా తిప్పుకోవాలి మనం. అప్పుడు ఏమైందంటే మనకి లేట్ అవుద్ది వరకు. మన స్టాంపులు అంటే మనం ఎట్ట తిరిగినా కొంచెం కొట్టిన దాంట్లో కొట్టిన ఇబ్బంది ఉండదు, ఏం ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే.
అలా స్టాంప్ కొంచెం ఎక్కువ కొట్టచ్చు.
ఎంత ఎంత ఛార్జ్ చేస్తారన్న స్ప్రే చేసినందుకు మీరు?
మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా ఛార్జ్ చేస్తాం ఎకరానికి.
ఎకరానికా?
మూడు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందల యాభై.
ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఛార్జ్ చేస్తారు.
ఇక దూరాన్ని బట్టి ఇక ఎకరాలను బట్టి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అదే మ్యాక్సిమం మూడు వందల నుంచి మూడు వందల యాభై
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా మీ సరౌండింగ్స్లో ఎవరికైనా కావాలని చేస్తారా?
చేస్తాం అన్న పొలం.
చేస్తారా? ఓకే ఓకే, చాలా thank you అన్న.